ఐయాన్ అక్టిలే పడక పార్టీ పడండి ఇది తీని నిలబడండి సరే రేయ్ కౌంట్ డౌట్ అవ్వగా ఓయ్ ओकेटने <laughs> <laughs> <Adam. laughs> <Adam. laughs> <Adam. laughs>

ప్రధాన ఉపాధ్యాయులు వారికి ఉపాధ్యాయులకు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ నా హృదయపర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను మన విద్యార్థి అక్షయ్ మాట్లాడారు అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి దాని ప్రాముఖ్యత ఏంటి ఇక్కడ అద్భుతంగా ఆ స్టూడెంట్ అక్షయ్ మొత్తం హిస్టరీని కంప్లీట్గా చెప్పాడు అబ్బాయికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈరోజు యావత్ తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఎంత క్లియర్గా ఒక్కళ్ళు కూడా మాట్లాడి ఉండరు అని అనుకుంటున్నాను నేను వేరే మాట్లాడుతాను మాట్లాడి ఉంటాను చాలా బాగా చెప్తున్నాను నువ్వు భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్కి వెళ్తామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా హాబీ ఇస్తున్నాను మీకు ఎందుకని అందరూ ఆశిస్తారు ఊహిస్తారు కాదు కాదు ఖచ్చితంగా హాబీ చేస్తున్నాను నువ్వు ఇదే స్పిరిట్తో ముందుకెళ్ళు మంచి భవిష్యత్తు ఉంటుంది ఎవరో ఎక్కడి నుంచి రారు నేను కూడా ఇదే స్కూల్లో చదువుకుని ఒకసారి ఎగ్జామ్ రాసి సక్సెస్ అవ్వలేదు కానీ ఇంకో చోట ఎగ్జామ్ రాసి పాస్ అయ్యింది నేను అదే కానీ మీకు ముందే ఎక్కడ సక్సెస్ ఉంది థ్యాంక్ యూ గణతంత్ర దినోత్సవం గురించి మనం మాట్లాడాలంటే పెద్దలందరూ కూడా మాట్లాడారు భక్తులు అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు ముఖ్యంగా ఇద్దరు మాస్టర్లు కూడా ఇచ్చారు విలేకరుకమ్మ అండ్ అండ్ పత్రికా సోదరులు మరియు తిరిగి వాళ్ళ మాస్టర్లు కూడా ఇద్దరిద్దరు కూడా అలాంటి వాళ్ళ ముందు మరి నాలాంటి వాడు మాట్లాడడం అంటే చాలా పెద్ద విషయం అయినప్పటికీ మైక్ ఇచ్చారు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు కాబట్టి రెండు విషయాలు చెప్పాలి అక్షయ చెప్పిన దాని ప్రకారం మనం చూసినట్లు అదే విధంగా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం దానికి స్వతంత్రం వచ్చినప్పటికీ మనం ఎలా జీవించాలి మన హక్కులేంటి అసలు అణగారిన కుణాలో వాళ్ళకి ఎలాంటి ప్రోత్సాహం కావాలి ఈ యొక్క భారతీయుడు ప్రతి ఒక్కరికి కూడా అతనికి ఎలాంటి హక్కులు అవసరం ఎలాంటి హక్కులతో జీవిస్తే కంఫర్ట్గా ఉంటారు ఈ యొక్క పెద్ద చిన్న కుల మతాలు అనే తారతమ్యం లేకుండా అందరికీ సమన్యాయం రావాలంటే ఏంటి అసలు ఇక్కడ పరిపాలన విధానం ఎలా ఉంటే ప్రజలు సంతోషంగా ఆనందంగా ఉంటారు దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క భారతీయులందరూ కూడా అందరికీ సమన్యాయం ఏ విధంగా వస్తుంది అందరికీ సక్రమంగా ప్రతి దాన్ని ఎలా అందజేయగలం వేలా వేళ కొట్లాటలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి మంచి పరిపాలన దక్షత అంటే ఏంటి അനക്കൊച്ചൻ rectangle അമ്മ പെർമണൻ കൃച്ചണ്ട് ഇരയിൻ കീഴ